నమస్తే viewers, welcome to village multi farming YouTube channel. Friends, ఈ వీడియోలో కనిపిస్తున్నది వచ్చేసి వేరుశెనగ పొట్టు. సో ప్రెసెంట్ గొర్రెల పెంపకంలో ఎక్కువగా dry fodder కింద ఈ వేరుశెనగ పొట్టు అనేది యూజ్ చేస్తున్నారు కాబట్టి ఈ వేరుశెనగ పొట్టుకు సంబంధించిన సేల్స్ వీడియో అయితే మన ఛానల్ కి పంపించడం జరిగింది. ఈ వేరుశెనగ పొట్టు యొక్క అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా దేవనకొండ మండలం టెర్నకల్ విలేజ్ నుంచి అయితే మనకి ఈ వేరుశెనగ పొట్టు సేల్కి రావడం అయితే జరిగింది. అదేవిధంగా ఇప్పుడు చెప్పినటువంటి అడ్రస్ నుండి 280 కిలోమీటర్ల వరకు ట్రాన్స్పోర్ట్ చేయగలము అని చెప్పేసి బ్రదర్ అయితే పర్టికులర్గా మెన్షన్ చేశారు. అదేవిధంగా ఈ ట్రాన్స్పోర్ట్ చేయడానికి యూజ్ చేసే లారీ ఏదైతే ఉందో, సో ఆ లారీ అనేది ఆ వేరుశెనగ పొట్టు 5 టన్నుల నుంచి 8 టన్నుల వరకు అయితే లోడ్ చేయొచ్చు అని చెప్పేసి బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. దీంతో పాటుగా ఈ వేరుశెనగ పొట్టును లోడింగ్ చేయడానికి అవసరమయ్యే ఖర్చుకు, అదేవిధంగా ఎవరైతే ఈ వేరుశెనగ పొట్టును కొంటారో వాళ్ళకి ఎటువంటి సంబంధం అయితే లేదు. కేవలం ఈ వేరుశెనగ పొట్టును అన్లోడింగ్ చేసుకునే బాధ్యత మాత్రం ఎవరైతే వేరుశెనగ పొట్టును కొంటారో వాళ్ళకి సంబంధించింది అనమాట. సో లోడింగ్కి ఎటువంటి ఛార్జెస్ అయితే కట్టాల్సిన అవసరం లేదు. కేవలం అన్లోడింగ్ చేసుకునేటప్పుడు మాత్రం మీ ఓన్గా అయితే అన్లోడింగ్ చేసుకోవాలన్నమాట. అది కూడా ఎవరైతే ఈ వేరుశెనగ పొట్టును కొంటారో వాళ్ళు అనమాట. ఓకేనా? ఫైనల్ గా దీని యొక్క ధర వచ్చేసి ఒక కేజీ వేరుశెనగ పొట్టు ధర 11 రూపాయలకి అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ సంబంధించి ఏ ఇతర ఛార్జెస్ గురించి వీడియోలో అయితే మెన్షన్ చేయలేదు. సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా, అంటే ట్రాన్స్పోర్ట్ సంబంధించి కానీ, తర్వాత వేరుశెనగ పొట్టు యొక్క ధరకు సంబంధించి కానీ మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా బ్రదర్కి అయితే కాల్ చేసి మీరైతే మాట్లాడవచ్చు. సో క్లియర్గా తెలుసుకొని తర్వాత అయితే మీరు ఆర్డర్ చేయండి. సో బ్రదర్ నెంబర్ అయితే స్క్రీన్ మీద అయితే ఇస్తాను, మీరు ఇక్కడ నుంచి కాల్ చేయొచ్చు. ఓకేనా?